రాష్ట్రంలోని హైదరాబాద్ లో గల అంబర్పేటలో ఘనంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మాజీ ఎంపీ వి హనుమంతరావు గారి జన్మదిన వేడుకలు నిర్వహించడం జరిగింది. వి హనుమంతరావు జన్మదినం సందర్భంగా వారి నివాసం వద్ద ఏర్పాటు చేసిన వేడుకల్లో పాల్గొని హనుమంతరావుకి కేక్ తినిపించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు మంత్రి పొన్నం ప్రభాకర్. ఈ కార్యక్రమంలో పాల్గొన్న రాజ్యసభ సభ్యులు అనిల్ కుమార్ యాదవ్, మేయర్ గద్వాల విజయలక్ష్మి, ఎమ్మెల్యే దానం నాగేందర్, వ్యవసాయ కమిషన్ చైర్మన్ కోదండరెడ్డి, ఇతర ముఖ్య నేతలు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు హనుమంతరావుకి శుభాకాంక్షలు తెలిపారు. ఆయన జన్మదినం సందర్భంగా హైదరాబాద్ పారిశుద్ధ్య కార్మికులతో సహపంక్తి భోజనం చేస్తూ కాంగ్రెస్ పార్టీ విధానాలను, బలహీన వర్గాల పట్ల కాంగ్రెస్ పార్టీకి ఉన్న అభిమానాన్ని చూపెడుతున్నాం. మా ప్రభుత్వం మరోసారి బలహీన వర్గాల అంశంపై చాలా స్పష్టంగా ఉంది. బలహీన వర్గాలకు సంబంధించిన రిజర్వేషన్లు, వారి సంక్షేమంపై మా ప్రభుత్వం కట్టుబడి ఉంది. బలహీన వర్గాలకు ఏదైనా న్యాయం జరిగింది అంటే అది కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే జరిగింది. అధికారంలో 10 సంవత్సరాలు ఉన్నవారు బలహీన వర్గాల గురించి మాట్లాడితే అవివేకం, దయ్యాలు వేదాలు వల్లించినట్లు ఉంది. మా నాయకుడు రాహుల్ గాంధీ గారి సూచన మేరకు తెలంగాణ ప్రభుత్వం బలహీన వర్గాల అభివృద్ధికి, వారి సంక్షేమానికి రాజకీయ, విద్యా, ఉపాధి కల్పనలో తీసుకుంటుందని హనుమంతరావు జన్మదిన వేడుకల సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ వ్యాఖ్యానించారు.
సీనియర్ నాయకులు హనుమంతరావు గారికి జన్మదిన శుభాకాంక్షలు. వారి జన్మదిన సందర్భంగా హైదరాబాద్ పారిశుద్ధ కార్మికులతో సహపంక్తి భోజనం చేస్తూ కాంగ్రెస్ పార్టీ విధానాన్ని, బలహీన వర్గాల పట్ల కాంగ్రెస్ కుండబడేటువంటి అభిమానాన్ని చూపేటువంటి ఒక ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ రోజు మా ప్రభుత్వం మరొకసారి బలహీన వర్గాలకు సంబంధించిన అంశం మీద చాలా స్పష్టంగా ఉంది. 10 సంవత్సరాలు పరిపాలించిన వాళ్ళు మాకు ఎవరు సలహా చెప్పే అవసరం లేదు. బలహీన వర్గాలకు సంబంధించినటువంటి రిజర్వేషన్ల విషయం కావచ్చు, సంక్షేమం విషయం లోపల మా ప్రభుత్వం కట్టుబడి ఉంది. బలహీన వర్గాలకు సంబంధించి ఏదైనా న్యాయం జరిగితే కాంగ్రెస్ హయాంలో మాత్రమే జరిగిందనే మాట అధికారంలో 10 సంవత్సరాలుండి బలహీన వర్గాలకు అన్యాయం చేసిన వాళ్ళు మాట్లాడితే పొరపాటు, దయ్యాలు వేదాలు వల్లించినట్టయితే. కాబట్టి ఈరోజు మరొక్కసారి హనుమంతరావు గారి జన్మదిన సందర్భంగా బలహీన వర్గాల సీనియర్ నాయకుడు, తెలంగాణ ప్రభుత్వం మా నాయకుడు రాహుల్ గాంధీ గారి సూచన మేరకు తప్పకుండా బలహీన వర్గాలకు సంబంధించినటువంటి సముచిత నిర్ణయాలను వారి సంక్షేమానికి సంబంధించిన రాజకీయ, విద్యా, ఉపాధి అవకాశాలు తీసుకుంటుందనే మాట సందర్భంగా మనం చేస్తాం.